रजो पामण वेजो, वेला माई हात बेळ मत भूलीजो।
वीरेणो सासून समजादेन, बाईन बलालेन, आजो परमेती सातणो सदरेसी कोळावेन, सोडाती से भळन, नाचा गमतेती। वीरेणो सासून समजादेन, बाईन बलालेन, आजो परमेती सातणो सदरेसी कोळावेन, सोडाती से भळन।
హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రం లో బంజారా భవన్ లో ఘనంగా తీజ్ ఉత్సవాలు జరుపుకున్నారు. తీజ్ ఉత్సవాల్లో ముఖ్య అతిథిగా మంత్రి పొన్నం ప్రభాకర్ హాజరయ్యారు. తీజ్ ఉత్సవాల్లో భాగంగా సేవాలాల్ మహారాజ్ కి ప్రత్యేక పూజలు చేసిన అనంతరం సాంప్రదాయకంగా మంత్రి పొన్నం ప్రభాకర్ తలపై గోధుమల మొలకల బుట్ట పెట్టిన బంజారా మహిళలు. అనంతరం బంజారా మహిళలతో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ నృత్యం చేశారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ బంజారా సోదర సోదరీమణులకు రామ్ రామ్ అంటూ తీజ్ ఉత్సవాల ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. తీజ్ పండగ సందర్భంగా హుస్నాబాద్ కేంద్రంలో మన సాంప్రదాయాలకు అనుగుణంగా బంజారా భవన్లో ఘనంగా ఉత్సవాలు జరుపుకుంటున్నాం అన్నారు.
दंडिये दंडली मेरा मारो पूजा, नायकण डाव कारभारीन पूछा, नवदाड नंगरी मा नंगारा वाज, बडे झाडे पर डोळा हिंजळो हिंचा।
वीरेणो सासून समजादेन, बाईन बलालेन, आजो परमेती सातणो सदरेसी कोळावेन, काळो धुडे माती गोवाती रमेती। वीरेणो सासून समजादेन, बाईन बलालेन, आजो परमेती सातणो सदरेसी कोळावेन, काळो धुडे माती गोवाती रमेती।